హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ఎన్నికైనటువంటి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు వికారాబాద్ జిల్లా తాండూరు మండలం మర్పల్లి మండల పరిధిలోని కొంశెట్టిపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. శ్రీ పాల ఎల్లమ్మ, పాల ఎల్లయ్య దంపతులకి జన్మించినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి ఎనిమిది మంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. తన విద్యాభ్యాసం అంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. తాండూరు జూనియర్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు. అలాగే హైదరాబాద్లో డిగ్రీ పూర్తి చేశారు. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కాంగ్రెస్ పార్టీ నుండి రాజకీయ అరంగేట్రం చేశారని చెప్పవచ్చు. విద్యార్థి దశ నుండే యువజన విభాగంలో చురుకుగా పనిచేసిన గడ్డం ప్రసాద్ కుమార్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వికారాబాద్ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడిగా, అలాగే ఎస్సీ సెల్ రాష్ట్ర కోఆర్డినేటర్గా వివిధ పదవులలో పనిచేశారు. అలాగే కొంశెట్టిపల్లి గ్రామానికి రెండు వేల రెండులో కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. అదేవిధంగా మర్పల్లి మండలానికి ఎంపీపీగా ఎన్నికై సేవలందించారు. అనంతరం తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్నటువంటి రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికలలో ప్ర- సమీప ప్రత్యర్థి బి సాంబశివరావుపై గెలుపొంది తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. అలాగే రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూడా గెలుపొంది అసెంబ్లీకి వెళ్లారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పన్నెండులో చేనేత చిన్న పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. ఆ, తాజాగా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వికారాబాద్ జిల్లా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలుపొంది ఈసారి తెలంగాణ శాసనసభ స్పీకర్గా ఎన్నికయ్యారు. సో అంతకు ముందు మధుసూదనాచారి, పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా తెలంగాణ శాసనసభ స్పీకర్గా వ్యవహరించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఎస్సీ దళిత వర్గం నుంచి మొదటి తెలంగాణ శాసనసభ స్పీకర్గా రికార్డులోకి ఎక్కారు.